ఆసియా కప్ కేవలం క్రికెట్ పోటీ మాత్రమే కాదు, ఆసియా దేశాల మధ్య క్రీడా, రాజకీయ సంబంధాలకు ప్రతిబింబం కూడా. చాలా సందర్భాల్లో రాజకీయ కారణాల వల్ల ఈ టోర్నమెంట్ను బహిష్కరించాయి. శ్రీలంకతో క్రికెట్ సంబంధాలు దెబ్బతినడంతో ఈ టోర్నమెంట్ను భారత్ నైన్టీన్ ఎయిటీ సిక్స్లో బహిష్కరించింది. అలాగే పాకిస్తాన్ భారత్తో రాజకీయ సంబంధాలు దెబ్బతినడంతో నైన్టీన్ నైంటీలో బహిష్కరించింది. అలాగే ఆసియా దేశాల మధ్య ఉన్న అనివార్య కారణాల వల్ల నైన్టీన్ నైంటీ త్రీలో ఈ టోర్నమెంట్ను రద్దు చేశారు. రెండు వేల తొమ్మిది వరకు ఆసియా కప్లో ఆడే మ్యాచ్లకు ఐసీసీ అధికార హోదా ఇవ్వలేదు. రెండు వేల తొమ్మిదిలో ఆసియా క్రికెట్ కౌన్సిల్ ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి టోర్నమెంట్ నిర్వహించాలని నిర్ణయించింది. ఐసీసీ కూడా రెండు వేల తొమ్మిది నుంచి ఏషియా కప్లో ఆడే ప్రతి మ్యాచ్కు అధికార హోదా ఉంటుందని ప్రకటించింది. ఇప్పటి వరకు పదహారు సార్లు ఆసియా కప్ టోర్నమెంట్ జరగ్గా అందులో పద్నాలుగు సార్లు ఓడిఐ ఫార్మేట్లో, రెండు సార్లు టీ ట్వంటీ ఫార్మేట్లో నిర్వహించారు. అత్యధిక ఆసియా కప్లు ఆడిన జట్టుగా శ్రీలంక పదహారు సార్లు, తర్వాతి స్థానంలో ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఉన్నాయి. ఈ పదహారు సార్లు ఈ టోర్నమెంట్ జరగగా అందులో భారత్ ఎనిమిది సార్లు విజేతగా నిలిచింది. తర్వాత శ్రీలంక ఆరు సార్లు, పాకిస్తాన్ రెండు సార్లు విజేతలుగా నిలిచాయి. ఆసియా కప్ కేవలం క్రికెట్ పోటీ మాత్రమే కాదు, ఆసియా దేశాల మధ్య క్రీడా, రాజకీయ సంబంధాలకు ప్రతిబింబం కూడా.